ఐ వాంటు టు సీ యూ దాట్స్ వై కేమ్ ఆక్చువల్లీ థ్యాంక్స్ మ్యాన్ థ్యాంక్స్ ఫర్ కివింగ్ లాట్ ఆఫ్ ఎనర్జీ హాట్స్ ఆఫ్ట్ యువర్ కన్వీన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట టు మీన్ తెలుగులో మాట్లాడదాం అనుకున్నాను ఐ వాంటు టు స్పీకింగ్ తెలుగు ఓన్లీ బట్ ఆయన తెలుగులో మాట్లాడేసరికి ఐ తాట్ ఇప్పుడు కొంచెం ప్రెషర్ వంద నూ తమిళ పేసణం అంత మాది తమిళ్ అవలా ఫ్లూయ వరాదు ఆన ట్రై పన్న పో Because when you speak in Telugu, so that it may very hard man. So I should also speak in Tamil so that uh, I can also make some mistakes. <laughs> Sir, uh, I can understand Telugu, and I'm in uh, Hyderabad. We have to talk in Telugu. Oh, yeah. But uh, and the guest <laughs> like res respect, uh, gaga. So first of all, uh, hats off to your conviction. Uh, it, I know what it takes to be in front of camera because uh, we are all. பேக் ஆஃப் கேமரா நானும் நிறைய வாட்டி அந்த கண்ணாடி முந்து எனக்கு பார்த்தா எனக்கு நிறைய வாட்டி ஒரு ப்ராஜெக்ட் டிலே ஆகிடும் யூனோ சம்டைம்ஸ் வில் கெட் டிலே ப்ராஜெக்ட் நானும் நிறைய வாட்டி யோசிச்சா ஏன் இந்த மாதிரி நான் வெயிட் பண்ணுறேன் நானே ஹீரோ மாதிரி பண்ணுவேன் அப்படி பட் அந்த தைரியம் இன்னும் கன்விக்ஷன் தட் வாஸ் நாட் சஃபிஷியன்ட் ஃபார் மீ ஸோ ஃபர் தேட் ஹேட்ஸ் ஆஃப்டு யுர் கன்விக்ஷன் அண்ட் ஹேஸ் ஆஃப்ஸோ யுர் ரைட்டிங் ஃபஸ்ட் ஆஃப் ஆல் சூண்டே ஒக்கொக்க ஹீரோ ஏன் சேசினால் మనకు హీరో నచ్చేసానుకోండి బాగా వెన్ యూ టేక్ అవర్ హీరో ఇన్ అవర్ డిఎన్ఏ అవర్ హార్ట్ అతను ఏం చేసినా మనకి హీరోయిజం కనబడుతుంది ఐ హ్ ఎక్స్పీరియన్స్డ్ డెడ్ దట్ థింగ్ బికాస్ పీపుల్ లవ్ యూ సో మచ్ ఇంక్లూడింగ్ మీ ఈవెన్ యూ ఆర్ రిమంబరింగ్ తెలుగు ఈవెన్ యూఆర్ ఫర్ గెటింగ్ తెలుగు ఆల్సో ఇట్ ఈస్ లుకింగ్ లైక్ ఎీరోయిజం మ్యాన్ పీపుల్ ఆర్ క్లాపింగ్ సో దట్ కైండ్ ఆఫ్ హారర్ యూ హ్ క్రియేటెడ్ సో కంగ్రాచులేషన్స్ నా లవ్ టు డే పాతాచి ఐ మీన్ లవ్ డ్ ఇట్ నో నో వట్స్ యూ మెట్ గాడ్ ఆఫ్ కాంప్లిమెంట్స్ బట్ ఆనో ఒక స్మాల్ రిక్వెస్ట్ పడతికి పడతికి నడుగుల ఇవ్లా పెరియా గ్యాప్ ఇరకూడదని నన్ను ననికిరే ఐ నో ఇట్ ఈస్ వెరీ డిఫరెంట్ బట్ దిస్ ఈస్ నాట్ రిటర్న్ ఆఫ్ ది డ్రాగన్ దిస్ ఈస్ రిటర్న్ ఆఫ్ ప్రదీప్ రంగనాథన్ నుకరే తెలుగులో డెఫినెట్లీ బికాస్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ వెయిటింగ్ ఈక్వల్ యాస్ తమిళ్ లాట్ ఆఫ్ పీపుల్ తెలుగు పీపుల్ ఆర్ వెయిటింగ్ ఫర్ యువర్ ఫిల్మ్ యాక్చువల్లీ అండ్ అశ్వత్ మారెముతో నేను సినిమా చూసాను నేను హైవ్ సీన్ యువర్ ఫిలిం యువర్ అ ఫెంటాస్టిక్ రైటర్ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ద వే యూ క్యాప్చర్ ద ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్స్ దట్ ఈస్ ప్రూవింగ్ దట్ యుర్ అ ఫ్యాంటాస్టిక్ డైరెక్టర్ యాజ్ వెల్ అండ్ కంగ్రులేషన్స్ మ్యామ్ కంగ్రచులేషన్స్ ఐఎమ్ షూర్ దిస్ ఇస్ గోయింగ్ టు బే బ్లాక్ బస్టర్ తెలుగులో డైరెక్టర్లందరికీ మైత్రి మూవీ మేకర్స్ ఎలాగైతే ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ ఎలాగైతే ఆ బ్యానర్లో చేస్తే ఒక రెస్పెక్ట్ ఆనర్ ఎలా అవుతుంటుందో మనందరికీ తెలుసు నేను రవి గారు చెప్తుంటా మన సినిమాలు మార్నింగ్ షో నచ్చినప్పుడు సార్ అబ్బాయి భలే చేశాడు డైరెక్టర్ భలే ఉన్నాడు అర్జెంట్గా మీరు అడ్వాన్స్ ఇవ్వండి అంటే సార్ ఆల్రెడీ చెక్ వెళ్ళిపోయింది సార్ అంటుంటారు ఆయన మన దేవర సినిమాలో తారక్ గారు బోటెక్కి బోటెక్కి హంటికి వెళ్తారు చూసారా అలా ఎవ్రీ ఫ్రైడే రవి గారు అలా బోట్ ఎక్కి టాలెంట్ హంటికి ఉంటారు అలాగ వెనకాల జనాలు వేసుకొని మార్నింగ్ షో నచ్చిందా ఇమీడియట్గా అలా వలేసి పట్టుకోవడమే సో హ్యాట్స్ ఆఫ్ సార్ అంటే ఒక పక్క ప్యాన్ ఇండియా సినిమాలు తీస్తూ కూడా ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా వదలకుండా ఇలాంటి సినిమాలు చేయడం అనేది నిజంగా ఇందాక మన ఎస్కేజన్ చెప్పినట్టు మైత్రి ప్రొడ్యూసర్స్కి సినిమా మీద ఉన్న ప్యాషన్ బట్టి మనకు అది అలాంటి సినిమాలు పాసిబుల్ అవుతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగింగ్ ఆఫ్ ఫిలిమ్స్ అండ్ హశా మ్యామ్ తెలుగులో ఎలాగైతే హౌ ద మైత్రి మూవీ మేకర్స్ ఇస్ అ ప్రెస్టీజియస్ బ్యానర్ ఎవ్రీ డైరెక్టర్ వాస్ వాన్స్ టు మేక్ అ ఫిలిమ్ ఇన్ మైత్రి బికాస్ ఇట్స్ అన్ ఆనర్ ఇట్స్ అ రెస్పెక్ట్ లైక్ దట్ వీ ఆల్ ఆల్సో థాట్ ఆఫ్ యువర్ ఏజీఎస్ వెన్ వి డైరెక్టర్స్ సిట్ టుగెదర్ విల్ స్పీక్ ఆఫ్ యువర్ బ్యానర్ ఇట్స్ ఆల్సో బిన్ ఆనర్ అండ్ రెస్పెక్ట్ టు వర్క్ ఇన్ యువర్ బ్యానర్ యాక్చువల్లీ హ్యాట్స్ ఆఫ్ టు యువర్ ఆల్ ద ఫిల్మ్స్ అండ్ ఐ బట్ ఐమ్ జెలస్ ఆల్సో బికాస్ ఐఎమ్ ష్యూర్ ఐ కాన్ ప్రొడ్యూస్ ద ఫిల్మ్స్ యూ మేడ్ విత్ సూపర్ స్టార్స్ అండ్ ఆల్ బట్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ లవ్ టు డే అండ్ దిస్ డ్రాగ్ అన్ ఫిలిమ్స్ ఐఎమ్ ఆల్వ్స్ అ కంటెంట్ రివన్ పర్సన్ బికాస్ ద కైండ్ ఆఫ్ ఇమేజ్ ఐ హై కాన్ ఎఫర్ట్ టు డైరెక్ట్ దీస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ బట్ ఐ లవ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిమ్స్ ఇన్ దట్ వే ఐ ఐఎమ్ జెలస్ ఆఫ్ యూ మ్యామ్ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ ఆల్ ఎస్కేన్ మాట్లాడిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పేల్చిన తర్వాత మళ్ళీ ఎవడో వచ్చి రివాల్వర్తో తుప్పుకు తుప్పుకొని పేల్చినట్టు ఎవరు స్పీచ్ ఇచ్చినా నాకు సినిమాల్లోనే కాంపిటీషను స్పీచ్లో లేదు అనుకున్నా ఇప్పుడు స్పీచ్ స్టేజ్ల మీద కూడా తయారైపోయాడు కదా కాంపిటీషన్ లాగా ఎస్కేను వన్ స్మాల్ రిక్వెస్ట్ డైరెక్టర్ అశ్వత్ అశ్వత్ వెన్ యూర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ విత్ డైరెక్టర్ వెన్ సంబడీ ఆస్క్డ్ యూ ఇన్ తెలుగు హోమ్ డూ వాంట్ మేక్ అ ఫిల్మ్ ఐ థాంట్ యుల్ బీ మేకింగ్ ఫిల్మ్స్ ఓన్లీ విత్ డైరెక్టర్ ఐ వాస్ గెట్టింగ్ రెడీ Immediately, you said Pawan Kalyan sir and mayesh Babu sir, that was disappointing, man. So, that was pretty much disappointing, actually. Uh, so, coming to that, uh, I'm also a huge Pawan Kalyan sir fan and I'm making a film. Ustad Bhagat Singh, my upcoming film in uh, Ravi Garu and uh, Naveen Garu producing. So, one thing I have to disclose now, otherwise it will become another issue in social media. The moment you said that uh, when you want to make a Pawan Kalyan sir film, uh, what do you want to have? So, you said the scene, no? సారీ లైక్ ట్రావెలింగ్ ఆన్ ద టాప్ ఆఫ్ ద జీప్ సో చిరు లీక్స్ లాగా ఇది హరి లీక్స్ అనుకోండి ఆ సీన్ ఆల్రెడీ ఉస్థాద్ బాగ సింగ్లో ఉంది ఆ సీను సో వి ఆల్రెడీ వి ఆల్రెడీ రోడ్ ద సీన్ సో సో బికాస్ ఆఫ్ యూ నవ్ ఎవ్రీబడి గాట్ టు నో దిస్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ బిహైండ్ ఫర్ దిస్ లీక్ అండ్ ఇందాక ఎవరు రైటర్ని పరిచయం చేశారు నాకు కొత్తగా ఈ సినిమా రాసిన రైటర్ ఆల్ ది బెస్ట్ మెన్ బాబు నాయ డైలాగ్స్ ట్రైలర్లు అన్నీ బాగున్నాయి and uh, kayadu kayadu trust me you are going to be the next sensation yeah trust me because people know that i have a, uh, a repeated taste for heroines so <laughs> you are going to you are going to be here i am sure about it and their uh, classmates <laughs> an uh, chepparu the same college an you don't know who is junior who is senior junior directing senior and one more thing pradeep you need to change one thing you said uh, who is coming to set first means pradeep only ప్రదీప్ ఇస్ కమింగ్ ఫస్ట్ పర్సన్ టు కమ్ టు దా దాడంటే స్టిల్ ఈస్ అ డైరెక్టర్ డైరెక్టరే ఫస్ట్ సెట్లోకి వస్తాడు ప్రదీప్ యువర్ హీరోట్ పోస్టర్ లెట్ ద కెమెరా జూమ్ టు దిస్ పోస్టర్ ఇఫ్ ఐ వాస్ డైరెక్టింగ్ యూ ఐ వు బిన్ కమ్ విత్ ద సేమ్ కైండ్ ఆఫ్ పోస్టర్ దిస్ పోస్టర్ దిస్ పోస్టర్ ఇస్ అమేజింగ్ మ్యాన్ దస్ యాటిట్యూడ్ దస్ ద ఎవ్రీథింగ్ ఈజ్ సూపర్ ఐమ్ గోయింగ్ టు వాచ్ దిస్ ఫిలిం మార్నింగ్ షో ఫస్ట్ షో ఫస్ట్ డే దట్ ఈస్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ఇందాక ఎస్కేం చెప్పినట్టు మనకు తెలుసు కదా మన సినిమాలు తప్ప మనం అన్ని సినిమాలు చూస్తాం కాబట్టి కాబట్టి వచ్చేయండి చూసేద్దాం థ్యాంక్ యూ